పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 50వ పుట్టినరోజు సందర్భంగా చీకటి గ్రామాన్ని సందర్శించి పలు రకాల నిత్యావసర వస్తువులు అందించిన అన్నారుగూడెం యూత్ కమిటీ సభ్యులు. ఖమ్మం జిల్లా ఏన్కూరు కొత్తమేడేపల్లి గ్రామంలో 60 కుటుంబాలకు అన్ని రకాల ఆధారాలు, ఓట్లు, ఎఫ్ఎస్సి కార్డ్స్, బ్యాంక్ ఖాతాలు, ఉజ్వల గ్యాస్లు, డ్వాక్రా గ్రూపులు, ఎన్సీఎల్పి, మినీ అంగన్వాడీ కలిగి ఉండి పలుమార్లు టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిన సంగతి విదితమే. బంగారు తెలంగాణలో సుమారు గత 20 సంవత్సరంల నుండి ఉంటున్న మాకు నీళ్లు, రోడ్లు, విద్యుత్ కల్పించకుండా, కనీసం మా గ్రామాన్ని గుర్తించకుండా 50 అడుగుల దూరంలో ఉన్న మిషన్ భగీరథ నీళ్లు కూడా అందించలేని ప్రస్తుత నాయకులు, పాలకులు, అధికారులు అంటూ నల్ల రిబ్బన్స్తో నిరసనలు తెలిపిన గ్రామస్తులు, సామాజిక కార్యకర్తలు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు, అన్నారుగూడెం యువజన సంఘం యూత్ సభ్యులు.
గ్యాసులు ఉన్నాయి, బ్యాంక్ పాస్ పుస్తకాలు ఉన్నాయి, అదేవిధంగా 3 గ్రూపులు కూడా ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు. వీళ్ళకి ఈ రోజు వరకు ఈ ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం నీళ్లు కానీ, కరెంటు కానీ, రోడ్డు మార్గం కానీ కల్పించలేదు. ఈరోజు అందరూ జెండాల పండగ చేసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం జెండా ఎగరేశారు. కానీ వీళ్ళ ఓట్లతో గెలిచిన నాయకులు, వీళ్ళ ఓట్లతో రెండోసారి గెలిచిన ఏన్కూరు మండలం వైరా నియోజకవర్గ నాయకులు, జిల్లా కలెక్టరు కనీసం వీళ్ళకి ఎటువంటి వసతులు కల్పించలేదు. వీళ్ళకి అనేక మంది దాతలు ఈ విధంగా బియ్యం ఇస్తూ, ఈ విధంగా వాళ్ళు సాయం చేస్తూ బ్రతికిస్తున్నారు. ఈ గ్రామంలో 60 కుటుంబాలు ఉన్నాయి, 400 మంది పైన జనం ఉన్నారు. కానీ వీళ్ళకి ప్రభుత్వం ఎటువంటి వసతులు కల్పించకుండా బంగారు తెలంగాణని, బంగారు తెలంగాణ తెచ్చినవని వీళ్ళకి కనీసం దగ్గరలో మిషన్ భగీరథ పైపు ఉన్నది ఒక 50 అడుగుల దూరంలో. కానీ ఇక్కడ నుంచి ఇక్కడికి నీళ్ళు ఇవ్వటానికి కూడా ఈ నియోజకవర్గ నాయకులు వీళ్ళ ఓట్ల మీద గెలిచి కనీసం స్పందించట్లేదు. హెచ్ఆర్సీ ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ రోజు ఇక్కడ జరుపుకున్నారు. ఈ యొక్క గ్రామంలో ఉన్న వాళ్ళు కనీసం బయటికి కూడా పోవైతే కాక వీళ్ళు ఇక్కడ మగ్గుతుంటే ఇలా విషయం తెలుసుకొని అన్నారు కూడా యూత్ వీళ్ళకి సహాయం చేశారు. ఈ ప్రభుత్వం జెండాల పండగలు చేసుకోవటం, అదేవిధంగా వీళ్ళు ఏమీ సహాయం చేయకుండా కూడా చేసినట్టుగా చేయటం చేస్తున్నారు. ఇటువంటి నిరుపేదలను గుర్తించి వీరికి సరైన వసతులు కల్పించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. మరి వాళ్ళకి ఏం కావాలి? 75 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, వీళ్ళు ఎక్కడికి వచ్చి 20 సంవత్సరాల పైన అవుతుంది. కానీ ఇప్పటి వరకు వీళ్ళని పట్టించుకోలేదు. ఈయన గారు నిరసన తెలుపుతున్నారు ఈ ప్రభుత్వం మీద. ఏమని చెప్తున్నారు ఈయనండి.
నా పెదేర్ గంగరాజున్, కొత్తమేడిపల్లి, ఎన్కూరు మండలం. నన్న ఇగ వాసు దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాలు ఆసోరే మింది. ఇంజెట్కు వారికి ఓటాకు మిందు, ఆధార్ కార్డు మింది, బ్యాంక్ అకౌంట్లో మింది, అన్నిటి మింది, గ్యాస్ మింది. మింది ఇంజెట్ కాన మా కలెక్టర్ ఆఫీసులో 10 సంవత్సరాలు తిరిగోంది. 10 సంవత్సరాల నుంచి తిరిగి, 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 తిరిగి ఇంజెట్ కాన బాత మాకు సాయం ఇయ్యోరు. బాత రోడ్డు ఉండి కలిపియోరు, ఉండి కరెంట్ ఉండి కలిపియోరు. మిషన్ భగీరథ ఒక 50 అడుగుడు కూడా దగ్గరే మింది. అది కూడా మాకు ఇందాక ఇవ్వరే. ఇది మాకు అందరు ఓట్ వాటినస్కు అందరు వైతోరు, ఓట్ వాటి ముట, ఓట్ వాటి ముట, ఓట్ వాటి ముట. ఓట్ వాటి గెలిపిస్తూ నాయకుడు బేనోండి వాసు ఊడు టంపిల్లో. అన్కి ఇక కొత్తమేడిపల్లిత బేల మింది నాదు ఒకసారి వాసు ఊడుకు తేలింత. బేనోడు ఒక నాయకుడు వాసు ఊడవాళ్ళు.
విన్నారు కదా, మరి రకాల వసతులు ఉన్నాయి, కానీ గవర్నమెంట్ వాళ్ళు కనీసం గుర్తించట్లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వ అధికారులు, నాయకులు, పాలకులు వీరిని గుర్తించి ఈ గ్రామాన్ని నమోదు చేసి వీళ్ళకి అన్ని రకాల వసతులు కల్పించాలని. ఇక్కడ ఒక ఎన్సీఎల్పి పాఠశాల ఉంది, ఒక మినీ అంగన్వాడీ పాఠశాల ఉంది. ఇక్కడ ఒక సామాజిక కార్యకర్తలు, ఎన్జిఓస్ వచ్చి సహాయం చేస్తున్నారు. వీళ్ళకి ప్రతి అడవి బిడ్డకి రాజ్యాంగం ప్రకారం బ్రతికే హక్కు ఉంది. కానీ వీళ్ళకి కనీస వసతులు కల్పించని ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం జెండా పండుగలు చేసుకోవటం ఎంతవరకు సబబని ఇక్కడ సామాజిక కార్యకర్తలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం కొత్త మేడేపల్లి గోండు మురియా కోయ గుత్తికోయ అడవి జాతి బిడ్డలు ఈ యొక్క వర్షాల కారణంగా ఎటు వెళ్ళలేని పరిస్థితి. కనీసం ఇక్కడ నుంచి ఏన్కూరు 10-12 కిలోమీటర్ల పైన ఉంటుంది. అక్కడికి కూడా వెళ్ళలేని పరిస్థితి తెలుసుకున్న అన్నారుగూడెం యూత్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం 50వ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ యొక్క దీనహీన స్థితిని చూసి వారు వాళ్ళకి నిత్యావసర వస్తువులు, రొట్టెలు, పాలు, అదేవిధంగా వాళ్ళకి కావలసిన అనేక రకాల పౌష్టికాహారం అందించడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఎక్కడో చేసుకోవటం కాదు, ఇటువంటి అడవి బిడ్డల మధ్యలో చేసుకుంటే వాళ్ళకు ఒక ముద్ద అన్నం పెట్టిన వాళ్ళం అవుతామంటూ అన్నారుగూడానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ యూత్ అసోసియేషన్ యూత్ సభ్యులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో వాళ్ళకి సహాయం చేశారు, వాళ్ళ యొక్క ఒపీనియన్ ఏంటి, వాళ్ళ మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్. ఈరోజు మీరు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా అనేక వస్తువులు అందించి అడవి బిడ్డలకి, గుత్తికోయ వాళ్ళకి మీ వంతుగా సాయం చేశారు. మీరు మీలాగనే ఇంకొంతమంది వాళ్ళకి ఎలా సాయం చేయాలనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎటువంటి శుభాకాంక్షలు తెలుపుతున్నారు?
అదే పవన్ కళ్యాణ్ గారి 50వ పుట్టినరోజు సందర్భంగా మన సెలబ్రేషన్స్ ఏమీ చేసుకోకుండా ఇట్లా ఆదివాసీలకి సాయం చేయడం అనేది మాకు ఒక ఆలోచన వచ్చింది. అందరం కలిసి తలా కొంచెం వేసుకొని ఇట్లా ఆదివాసీలకి బియ్యం, పప్పు, బ్రెడ్ ప్యాకెట్లు అన్నీ అందించడం జరుగుతుంది.
కాబట్టి మీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారికి జన్మదినం శుభాకాంక్షలు ఎలా తెలుపుతుంది?
ఈ సందర్భంగా మా పవన్ కళ్యాణ్ గారికి ఆదివాసీలకి మేము సాయం చేయడం వల్ల వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అదేవిధంగా సుపరిచితుడు, అందరికీ చెప్పుకోదగ్గ గోవింద్ సురేష్ సెల్ మెకానిక్ ఎప్పటి నుంచో సాయం చేయాలనుకుంటుండు. ఈరోజు ఆ యొక్క గ్రామాన్ని సందర్శించిండు. ఆ ప్రజల జీవన విధానాన్ని చూసిన తర్వాత ఆయనకి ఏమనిపించింది ఆయన మాటల్లోనే విందాం. సార్ చెప్పండి సార్, మీరు ఆ ప్రజలను చూసి నాకు ఏమనిపిస్తుంది?
ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారి 50వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఆదివాసీలకు మాకు తోచినంతగా పప్పు ధాన్యాలు, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈరోజు చూస్తే ఈరోజు ఎంత దీనమైన స్థితిలో ఉన్నారో ఈ ఆదివాసీలు. రోడ్లు లేక, కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వ్యవస్థను చూసిన అధికారులను ఎప్పుడైనా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి 50వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, అదేవిధంగా వంశీ అని ఇక్కడ అన్నారుగూడెం యూత్ ఒక సభ్యులు, ఈ యొక్క జనసేన పార్టీకి రథసారథి.
జనసేన పార్టీ
అదేవిధంగా మనకి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా కానీ మన దేశం, మన రాష్ట్ర ప్రజలు ఇతర ప్రాంతాలు వెళ్ళి బ్రతకొచ్చు, కానీ రాజ్యాంగాన్ని ప్రకారం ఎవరైనా ఎక్కడైనా బ్రతికే హక్కు ఉంది. కానీ ఈ రోజు వరకు ఏన్కూరు మండల ప్రజలు కానీ, జిల్లా అధికారులు కానీ, సీఎం కానీ ఇలా ఇప్పటి వరకు ఈ యొక్క గ్రామాన్ని గుర్తించలేదు. వీళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయి, ఓట్లు కూడా ఉన్నాయి, 2 మార్లు ఓట్లు వేశారు. కానీ ఇటువంటి వాళ్ళని ఇప్పటి వరకు గుర్తించలే ఈ బంగారు తెలంగాణ ప్రభుత్వం. వీరిపై మరి వంశీ గారు ఏం చెప్తారో వారి మాటల్లో. నేను
ముందుగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అని చెప్పేసి ఎక్కడో అట్టహాసంగా సెలబ్రేషన్ చేసుకొని డబ్బులు వేస్ట్ చేయడం కంటే ఇది బెటర్గా ఉంటుందని చెప్పేసి నిత్యావసర సరుకులు, సమ్ గ్రాసరీ ఇలాంటివి ఆదివాసులకు ఇవ్వడానికి ఇక్కడ వచ్చాము.
ఈ రోజు వరకు వాళ్ళకి కరెంటు లేదు సార్, రోడ్డు లేదు సార్, ఇప్పటి వరకు వాళ్ళకి నీటి వసతి లేదు. పక్కనే మిషన్ భగీరథ నీళ్ళు పోతున్నాయి, ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తున్నాడు, వాళ్ళకి కనీసం ఒక పైపు కూడా వేయలేదు. దీని మీద మీరేం చెప్తున్నారు?
మేము అధికారుల దృష్టికి
దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్కి నేనే ఒక స్పెషల్గా ఒక లెటర్ రాసి జనసేన తరపు నుంచి, అన్నారుగూడెం యువజన సమితి నుంచి నేను అభ్యర్థిస్తానని కోరుకుంటున్నాను.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ యూత్ సభ్యుడు నరేష్ అన్న కృష్ణ గారు వారి యొక్క అభిప్రాయం చెప్తారు. ఆ ప్రజలకి ఇంకొంతమంది దాతలు సాయం చేయాలని వారి మాటల్లో సార్ చెప్పండి.
ముందుగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కేకులు ఇవన్నీ కట్ మనీ వేస్ట్ కాకుండా ఆదివాసులకు సహాయం చేయాలని మేమందరం నిశ్చయించుకొని ఇక్కడికి వచ్చాము. వాళ్ళకి బియ్యము, పప్పులు, ధాన్యాలు మొత్తం బెడ్ బ్యాగ్లు అందజేసాము. ఇక్కడికి వచ్చి చూశాక వాళ్ళ బాధలు చూస్తుంటే మాకే కళ్ళలోంచి నీళ్ళు తిరిగాయి. వాళ్ళు ఉన్న కరెంట్ లేదు, రోడ్లు లేవు, సరైన వసతులు లేవు.
నీళ్లు లేవు. ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి వారికి ఇంకా మరిన్ని సహాయాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. చూశారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క అడవిలో నివసించే వారికి రాజ్యాంగం ప్రకారం వాళ్ళు ఎక్కడైనా నివసించవచ్చనుంది. కానీ 2 మార్లు వాళ్ళు ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గ నాయకులు కానీ, జిల్లా అధికారులు కానీ, మండల అధికారులు కానీ వాళ్ళని కనీసం వాళ్ళ గ్రామంలో నమోదు చేసుకోవటం లేదు. ఈరోజు జెండా పండగలు జరుపుకున్నారు. ఎవరి కోసం జరుపుకున్నారు, ఎందుకోసం జరుపుకున్నారు మీరే ఆలోచించండి. ఇలా బంగారు తెలంగాణ అని, అందరికీ మిషన్ భగీరథ ఇంటింటికి నీళ్ళని కనీసం పైపు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్న నాయకులారా ఆలోచించండి. నిర్ణయం మీదే. కెమెరామెన్ సుధీర్తో Ck News Srinivas, Kothamedapalli, Enkoor మండలం.